ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు ఒక G+1 ఇల్లు అయితే చూపించబోతున్నాను. చాలా క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేశారు ఇది. అండ్ క్వాలిటీ ఒక్కటే కాదు, మెయిన్ ఏంటంటే ఇంటీరియర్ కూడా చాలా అందంగా చేయించారు. నెక్స్ట్ లెవెల్లో అయితే ఉంటుంది. సో అయితే ఇక్కడ మనకి రెండు ఉన్నాయి ఫ్రెండ్స్ సేల్కి, ఒకటి మాత్రమే కాదు 2 హౌసెస్ అయితే ఉన్నాయి. సో ప్రైస్ ఎంత, ఎక్కడుంది, లోపల ఎలాంటి వర్క్ అనేది చేయించారు, ఇలా అన్నీ కూడా పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను డీటెయిల్గాని. సో అక్కడక్కడ ఆపి కాకుండా పూర్తి వరకు చూడండి, వీడియో అనేది డెఫినెట్గా మీకు యూస్ అవుతుంది. ఇది వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. ఇది టోటల్గా ఇదంతా కూడా మనకి 4 సెంట్స్లో కట్టారు. అంటే మనకి గజాల పరంగా చూసుకున్నట్లయితే 194 గజాలు వస్తుంది. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే 24 అంకణాలు వచ్చేసరికి ల్యాండ్ ఉంటుంది. కన్స్ట్రక్షన్ అనేది మనకి కింద పైన కాబట్టి 42 అంకణాలు కన్స్ట్రక్షన్ అయితే వస్తుంది. మెయిన్ ఎంట్రన్స్ గేట్ అనేది స్లైడింగ్ ఇచ్చారు. కొంచెం తక్కువ ప్లేస్ ఉన్నప్పుడు ఇలా స్లైడింగ్ తీసుకుంటే కార్ అనేది లోపలికి ఈజీగా వస్తుంది. స్లైడింగ్ కూడా ఎస్ఎస్ అయితే ఇచ్చారు వీళ్ళు. అండ్ ఇదంతా కార్ పార్కింగ్ ఏరియా. ఇక్కడ ఈశాన్య మూల బోర్ కూడా ఇచ్చేసారు. గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది ఇక్కడ. And main door teak door friends ఇది. కింద మెట్ల ల్యాండింగ్ కింద ఒక బాత్రూమ్ ఇచ్చేసారు, అవుట్ సైడ్ ఎవరైనా అవుటర్స్ వచ్చినప్పుడు యూస్ అవుతుందని. ఇదంతా కూడా వాషింగ్ మిషన్ పెట్టుకోవడం కోసం వాష్ ఏరియా ఇది. ఫ్రంట్ వాల్ కూడా టైల్స్తో తీసుకున్నారు చూడండి. డోర్ అంతా కూడా టేక్ డోర్ ఫ్రెండ్స్ ఇది. నార్త్ సైడ్ వచ్చేసరికి 2.5 ఫీట్ ప్లేస్ అయితే వదిలేశారు. And back side west side వచ్చేసరికి 2 ఫీట్ ప్లేస్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక ఇది వచ్చేసరికి 29 x 60 కొలతలతో అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. స్టార్టింగ్ ఇదంతా కూడా హాల్ కమ్ డైనింగ్ ఏరియా, రెండు కూడా పెద్దగా తీసుకున్నారు చూడండి. 17 x 23 సైజులు అయితే ఉంటుంది టోటల్ ఇదంతాని. సో సీలింగ్లో మనకి ఇక్కడ జిప్సమ్ సీలింగ్ రావడం జరిగింది. అండ్ అట్లాగే పీవీసీ కూడా తీసుకున్నారు. అండ్ విండో ఫ్రెండ్స్ ఇది గ్రిల్స్ కూడా ఎస్ఎస్ అయితే ఇచ్చారు, యూపీవీసీ విండోస్ ఇవి. మెయిన్ ఇక్కడ ఇదే చూసుకోవాలి ఫ్రెండ్స్, ఎవరైనా కూడా టీవీ యూనిట్ సపరేట్గా వుడ్ వర్క్తో చేస్తూ ఉంటారు అండ్ క్రాకరీ యూనిట్ సపరేట్గా ఇస్తారు. ఇక్కడ అలా కాకుండా టోటల్ రెండు కంబైన్గా ఇచ్చేసారు చూడండి మొత్తం అంతా కూడా. బ్యాక్ సైడ్ అంతా కూడా ప్యానలింగ్ వర్క్ చేంజ్ చేశారు. ఈ ఫినిషింగ్ అంతా గ్లాసీ ఫినిషింగ్ ఇది. స్విచ్చెస్ కూడా గ్రే కలర్లో జిఎం కంపెనీ అయితే తీసుకున్నారు. అంతా ప్యానలింగ్ వర్కే. బ్యాక్గ్రౌండ్ కోవ్ లైటింగ్ కూడా తీసుకున్నారు. అండ్ ఈ ప్లాట్ఫామ్స్లో కూడా ఏదైనా ఐడల్స్ అలాంటివి పెట్టుకోవచ్చు. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇప్పుడు మనం చూస్తుంది. 11 x 13 సైజులో అయితే ఉంటుంది. రూమ్ కూడా బాగా పెద్దగా ఇచ్చారు. డోర్స్ కూడా ఓపెనబుల్ డోర్స్ ఇవి వార్డ్రాప్లోనివి. అండ్ సీలింగ్లో కూడా మనకి కోవ్ లైటింగ్ ఇచ్చారు చూడండి, గోల్డ్ కలర్ కోవ్ లైటింగ్ ఇచ్చారు. కలర్ సెలెక్షన్ కూడా బాగా చేశారు ఇక్కడ వీళ్ళు.
అండ్ ఈ పక్కన ఒకటి చిన్నది డ్రెస్సింగ్ టేబుల్ అయితే ఇచ్చేసారు చూడండి. టాప్లో ల్యాంప్ కూడా ఇచ్చేసారు ఒకటి. అండ్ ఇది ఫినిషింగ్ అంతా కూడా మనకి glossy finishing type laminate friends. ఇది లోపల చూసుకున్నట్లయితే కనుక సిమెంట్ బల్లలు అయితే ఇచ్చారు. ఇది మనకి 1.5 ఇంచ్ థిక్నెస్ అయితే ఉంటాయి. మంచి హెవీ అయితే ఇచ్చారు ఇవి. లైఫ్ కూడా పెరుగుతుంది ఇట్లాంటివి హెవీగా యూజ్ చేయడం వల్ల. సాఫ్ట్ క్లోజర్స్ కూడా, డోర్స్ అనేవి గమ్మును ఫాస్ట్గా వేసినా కూడా స్లోగా క్లోజ్ అవుతూ ఉంటాయి ఈ డోర్స్ అనేవి. స్విచ్చెస్ అయితే బాగున్నాయి గ్రే కలర్లోనే, GM కంపెనీవి. అండ్ ఇది బాత్రూమ్. ఇది ఇప్పుడు మనం చూస్తుంది. ఇది వచ్చేసరికి 4x7 సైజులో అయితే ఉంటుంది. టైల్స్ మొత్తం ఇటాలియన్ టైల్స్ అయితే యూజ్ చేశారు. టోటల్ వాల్ మొత్తం అంతా వచ్చేసింది. ఇక్కడ మనం చూసుకోవాల్సింది అదే, కంప్లీట్ వాల్ అంతా ఇచ్చేసారు టైల్స్ అనేవి. హింద్వేర్ కంపెనీకి సంబంధించిన ట్యాప్స్ ఇవి. ఇది కమోడ్ సూట్ వచ్చేసరికి ఫ్లూటో కంపెనీది. అన్నీ కూడా మంచి బ్రాండెడ్ ఐటమ్స్ యూజ్ చేశారు. ఎక్కడుంది ఏంటి అని కూడా నేను మీకు చెప్తున్నాను చూడండి. హౌస్ వచ్చేసరికి నెల్లూరు ధనలక్ష్మీపురంలో అయితే ఉంది, ముత్తుకూరు వెళ్ళే రోడ్లోని. అండ్ బయట కూడా 40 ఫీట్ రోడ్స్ వస్తున్నాయి. అండ్ ఇది నుడా లేఅవుట్లో అయితే ఉంది. వాటర్ కూడా స్వీట్ వాటర్ ఏరియా ఇదంతా కూడాని. హాల్ బాగుంది. అదంతా కూడా డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్, మనం అక్కడ చూస్తున్న ప్లేస్ అంతా కూడాని. ఇది క్రాకరీ యూనిట్ ఇది. దానికి ఆపోజిట్గా పూజా రూమ్, ఓపెన్ కిచెన్ అయితే ఇచ్చారు. డోర్ కూడా CNC cut design ఇచ్చారు చూడండి, బాగుంది పూజా రూమ్ డోర్ అనేది. ఇది 3x5 సైజులో అయితే ఉంటుంది పూజా రూమ్ అనేది. కంప్లీట్ వాల్ మొత్తం అంతా కూడా టైల్స్ ఇచ్చేసారు చూడండి. సో కొన్ని చోట్ల మనం అబ్జర్వ్ చేస్తే కనుక జస్ట్ ఒక 4 ఫీట్ హైట్ వరకే వాల్ టైల్స్ ఇస్తూ ఉంటారు. ఇక్కడ టోటల్ ఇచ్చేసారు. కిచెన్ ఎంట్రన్స్లో ఈ ఆర్చ్ వర్క్ అయితే చాలా బాగుంది. రైట్ సైడ్ మనకి చిన్న చిన్న వుడెన్ ప్లాట్ఫామ్స్ కూడా ఇచ్చేసారు, ఏదైనా ఐడల్స్ అట్లాంటివి పెట్టుకుంటాం కాబట్టి. 12 mm టఫ్ అండ్ గ్లాస్ కూడా ఇచ్చారు. 10x11 సైజులో అయితే ఉంటుంది టోటల్ ఇదంతా కూడాని. అండ్ ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేశారా, మొత్తం టైల్స్ వచ్చేసాయి ఫ్రెండ్స్. ఇక్కడ వాల్ కంప్లీట్ టైల్స్ తీసుకున్నారు. కాస్ట్ అనేది ఎక్కువ అయినా కూడా పర్లేదు, మనకి క్వాలిటీగా ఉండాలి వర్క్ అనేది అనే ఉద్దేశంలో టోటల్ వర్క్ అంతా కూడా నీట్గా చేంజ్ చేశారు వీళ్ళు. అన్నీ కూడా ఎస్ఎస్ బాస్కెట్సే. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంది. ప్లేట్స్ కానీ ఇవన్నీ పెట్టుకోవచ్చు. స్టోరేజ్ బాగా ఇచ్చారు ఇక్కడ వీళ్ళు. అండ్ మనకి 24/7 మనకి ట్రాన్స్పోర్టేషన్ ఈజీగానే ఉంటుంది. బస్సెస్ కానీ ఆటోలకు కానీ ఇట్లాంటి దేనికన్నా కూడా కొంచెం రోడ్డుకి దగ్గరగానే ఉంటుంది ఇది. అండ్ బస్ స్టాండ్ కానీ రైల్వే స్టేషన్ కానీ ఇవన్నీ కూడా ఒక 15 మినిట్స్ లేదంటే 17 మినిట్స్లోనే మనం వెళ్ళిపోవచ్చు రైల్వే స్టేషన్ వీటన్నిటికి కూడా. ఇది క్రాకరీ యూనిట్ ఫ్రెండ్స్. ఇది సెరమిక్ వాష్ బేసిన్ అయితే ఒకటి ఇచ్చేసారు, బాగుంది.
వాల్ యూనిట్లో గ్లాస్ డోర్స్ అయితే ఇచ్చారు. లైట్ స్మోగీ టైప్ తీసుకున్నారు చూడండి. హౌస్ అయితే మాత్రం ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. నేను పైన కూడా మీకు చూపిస్తాను. కింద ఒకలాగా ఉంటుంది, పైన ఒకలాగా అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ ఇప్పుడు మనం చూస్తుంది. సో చూస్తున్నారు కదా, ఇది కొంచెం పొడవు అనేది ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. అరౌండ్ ఒక 18 ఫీట్ అయితే ఉంటుంది. లోపల డెప్త్ వచ్చేసరికి ఒక 12 ఫీట్ విడ్త్ అయితే ఉంటుంది. రూమ్ అయితే మాత్రం చాలా పెద్దది ఇది. అండ్ ఈ పక్కన చూసుకున్నట్లయితే కనుక డ్రెస్సింగ్ టేబుల్ అయితే ఇచ్చేసారు. పెద్దది ఇచ్చారు చూడండి. ఆ రూమ్లో మనం చూసిన దానికన్నా కొంచెం పెద్దది ఇది. మనం ఏదన్నా సిస్టమ్ కంప్యూటర్ అట్లాంటిది కూడా పెట్టుకోవచ్చు. కంప్యూటర్ టేబుల్ మాదిరి కూడా ఇచ్చేసారు స్టడీ టేబుల్ కింద అని. ఇది ఒక టీవీ యూనిట్. ఇది పైన ఇంకోలా ఉంటుంది మీకు. కింద పైన సేమ్ యాజ్ it is ఉంటుంది. పైన చూపిస్తాను మీకు, ఇంకా నీట్గా ఉంటుంది. అండ్ ఐడల్స్ కూడా పెట్టుకోవచ్చు మనకి. బెడ్ బ్యాక్ సైడ్ మనకి అక్కడ కింద డౌన్ చేశారు కదా సీలింగ్ అనేది, దాంట్లోనే దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. మీ ప్రొఫైల్ బేస్ బట్టి 80 to 85% వరకు లోన్ కూడా మీకు అవైలబుల్గా అయితే ఉంటుంది. సో రెండు బాత్రూమ్స్ కూడా బాగా పెద్దగా అయితే ఇచ్చారు. టైల్స్ సెలెక్షన్ కూడా బాగా చేశారు వీళ్ళు. పదండి ఒకసారి బయటకైతే వెళ్దాం మనం. సో ఈ వీడియో అనేది ఎవరైనా ఇప్పుడే కొత్తగా చూస్తున్నట్లయితే కనుక మన వీడియోస్ అనేవి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా సేల్స్ వీడియోస్ అయితే ఉంటాయి. ఇంటీరియర్ ఇన్ఫర్మేషన్ కూడా చాలా ఉంటుంది, కన్స్ట్రక్షన్ రిలేటెడ్ కూడా. సో ఎవరైనా కొత్తగా చూస్తున్నారు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయండి, ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది వీడియో అనేది. అండ్ మాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి. సో తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. స్టెప్స్ వచ్చేసరికి వీళ్ళు టైల్ యూజ్ చేశారు అండ్ గ్రానైట్ అయితే వచ్చింది. రైలింగ్ వచ్చేసరికి ఎస్ఎస్ రైలింగ్ అయితే ఇచ్చారు చూడండి. ఇది బాల్కనీ. ఇది పైకి అయితే వచ్చేసాం మనం. గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చేసాము. సేమ్ మనం కింద చూసాం కదా, యాజ్ it is అయితే తీసుకున్నారు. టేక్ డోర్ ఇది కూడా. స్టెప్స్ ఈ పక్కన ఉన్నాయి చూసుకోండి. పదండి లోపలికి వెళ్దాం ఇప్పుడు. ఫినిషింగ్ చాలా బాగుంది ఇది. అండ్ మనకి కింద కన్నా పైన హాల్ అనేది కొంచెం పొడవైతే ఉంటుంది. మనం ఏదైతే కార్ పార్కింగ్ ప్లేస్ ఉంది కదా, దాన్ని కూడా ఇక్కడ మనం వాడడం జరిగింది. అందువల్ల కొంచెం హాల్ అనేది పెద్దగా ఉంటుంది. ఈ సెంటర్లో మీరు పార్టీషన్ చేయించుకున్న ఫ్రంట్ అంతా కూడా చిన్నది ఏదన్నా వెయిటింగ్ హాల్ మాదిరిగా కూడా ప్లాన్ చేసుకోవచ్చు మీరు. మొత్తం ఇంత పెద్ద హాల్ అవసరం లేదు అనుకున్నట్లయితే. అండ్ ఇందులో ఏదైనా ఐడల్స్ అట్లాంటివి పెట్టుకోవడం కోసం ఇచ్చేసారు. దేవుడి ఏదైనా ఫోటో ఫ్రేమ్స్ కానీ ఐడల్స్ కానీ ఇలాంటివి ఏదైనా కూడా పెట్టుకోవచ్చు మీరు.
సో హాల్ అయితే మాత్రం కింద కన్నా పైన ఇంకా బాగుంది. అండ్ వీళ్ళు సీలింగ్లో ప్రొఫైల్ లైటింగ్ కూడా ఇచ్చారు. కలర్స్ కూడా వీళ్ళు ఇక్కడ వాడినవన్నీ కూడా లైట్ కలర్స్, అందుకే వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. సో చూస్తున్నారు కదా, పైన ఒకలాగా ఉంది, కింద ఒకలా ఉంది చూడండి టీవీ యూనిట్స్ అనేవి. అండ్ డోర్స్ డిజైన్ ప్యాటర్న్ కూడా మారింది ఇక్కడ. And puja room plus kitchen రెండు ఇంచుమించు ఒకేలా అయితే ఉంటాయి. సో ప్రైస్ అయితే చెప్తాను నేను మీకు, ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్పేసి. ఒకసారి కొలతలు ముందుగా వినండి. 29 x 60 friends, ఇది 194 గజాలు ఉంటుంది. సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే 4 సెంట్స్ ఉంటుంది. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే 24 అంకణాలు వస్తుంది టోటల్ ల్యాండ్ అంతా. కన్స్ట్రక్షన్ అనేది 42 అంకణోస్ అయితే రావడం జరుగుతుంది. సో నెల్లూరు ధనలక్ష్మీపురంలో అయితే ఉంటుంది, ముత్తుకూరు వెళ్ళే రోడ్లోని నుడా లేఅవుట్లో ఉండడం జరిగింది. ప్రైస్ వచ్చేసరికి వీళ్ళు చెప్పడం అయితే కనుక ఇలా టోటల్ మొత్తం అంతా కూడా 1,30,00,000 అయితే చెప్తున్నారు. ఈ అమౌంట్ అనేది ఫిక్స్డ్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్, ఇది ఇంకా తగ్గిస్తామని కూడా అంటున్నారు. ఎవరైనా ఈ ఇల్లు అనేది తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది. ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి ఎవరైనా హౌస్ తీసుకుందాం అనుకుంటే కనుక. అండ్ ఇంకొక చిన్న ఇంపార్టెంట్ విషయం, ఇదే మాదిరిగా మీది కూడా ఏదైనా ప్రాపర్టీ ఏదైనా సేల్ చేద్దాము, లేదా కన్స్ట్రక్షన్ ఏదైనా చేయించుకుందాము, ఇంటీరియర్ చేయించుకుందాము, సో ఇలా ఏదైనా వర్క్ అనేది చేయించుకుందాము అనుకున్నట్లయితే కనుక వీడియో కింద డిస్క్రిప్షన్లో ఛానల్ నెంబర్ అయితే ఉంటుంది కదా, దానికి ఒకసారి మీరు చెక్ చేసి తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ప్లాన్స్ కూడా ఇస్తాము ఇన్ కేస్ ప్లాన్స్ కావాలి అనుకున్నా కూడాని. సో మాస్టర్ బెడ్రూమ్ చూసారు కదా, ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూము. సో మెయిన్ ఏంటంటే మంచి స్పేషియస్గా ఉండాలి అండ్ ఏదైనా రెంట్కి ఇచ్చుకుందాం అనుకుంటున్నాం మేము అనుకుంటే ఇది తప్పకుండా తీసుకోవచ్చు. అండ్ ఏరియా కూడా చాలా పీస్ఫుల్గా అయితే ఉంది ఫ్రెండ్స్ ఇది. సో డిజైన్ అయితే బాగా చేశారు, మొత్తం కన్స్ట్రక్షన్ కూడా చాలా బాగుంది. మంచి స్పేషియస్గా ఉండాలి ఇల్లు అనేది, రెంట్స్ కానీ అలా ఇచ్చుకుందాం అనుకున్నట్లయితే కనుక తప్పకుండా ఇదైతే మీరు తీసుకోవచ్చు. ఒకసారి ఇది కూడా చూసుకోండి, మళ్ళీ చూపించేస్తున్నాను. మళ్ళీ కింద ఒకలాగా పైన ఒకలాగా కాకుండా టోటల్ మొత్తం అంతా కూడా నేను ఫాస్ట్గా కవర్ చేస్తున్నాను, మీకు ఒక ఐడియా ఉంటుందని చెప్పేసి. ఇదిగోండి బాత్రూమ్ వచ్చేసరికి. సో పదండి ఒకసారి బయటకైతే వెళ్దాము. బయటకు వెళ్ళి పైన ఎలా ఉంది ఏంటి అని కూడా ఒకసారి మీకు నార్మల్గా చూపిస్తాను, చూడండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మాకైతే చాలా టైం పట్టింది, చాలా లాంగ్ వెళ్ళి మంచి మంచి హౌసెస్ అనేవి షూట్ చేస్తున్నాం మేము. సో తప్పకుండా మేము పెట్టిన ఎఫర్ట్స్కి మీకు నచ్చినట్లయితే కనుక ఈ వీడియో అనేది తప్పకుండా లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి మాకు ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది. సో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. పదండి పైకి అయితే వెళ్దాం ఇప్పుడు. అండ్ దీనికి లోన్ కూడా మీకు త్వరగా వస్తుంది. పదండి ఒకసారి పైన కూడా చూద్దాము ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి.
సో చూసారు కదా, అన్నింటికి చాలా దగ్గరగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. ఫ్రంట్ రోడ్డు కూడా మనకి 40 ఫీట్ రోడ్ అయితే ఇచ్చారు. సో ఇదిగోండి, ఈ విధంగా అయితే ఉంటుంది. డ్రైనేజ్ కూడా ఉంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో అనేది. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.